Hello yes, ఏంటి సార్ నిజంగా పెనిస్ కూడా అంత అందంగా ఉండాలనా? ఇదేంటి మీరు ఏదో పెద్ద వావ్ అనిపించే Circumcision అన్నారే, అంటే వావ్ అనగలిగేంత సర్కంషను కూడా ఉంటుందా సార్ అని చాలామంది అంటుంటారండి. వాస్తవమే, ఖచ్చితంగా. మీకు ఫేస్ మీద చిన్న ప్రాబ్లము కురుపు వచ్చింది అనుకుందాం, స్వెల్లింగు, లేదా చేతి మీద ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మనందరము అందంగా ఉండాలనుకోవడం తప్పేం కాదుగా. సో అదేవిధంగా మీరు ఆండ్రాలజిస్ట్ ప్రాస్పెక్ట్లో చూస్తే నేను ఎప్పుడు టెస్టీస్ కానీ పెనిస్ కానీ చాలా చక్కగా, అంటే వాటి మీద సర్జరీ చేసినా కూడా సర్జన్ సిగ్నేచరు చాలా చక్కగా ఉండాలి అని ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటాను. అయితే మరి సార్ మీరు అన్నట్లు మరి వావ్ అనిపించే సర్జరీ ఎలా ఉంటుందో చెప్పండి మరి మీరు అని మీరు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. జనరల్గా ఏమవుతుంటుంది అంటే అండి, ఎప్పుడైతే మనము ఈ Circumcision అంటే సున్తీ చేస్తామో ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏమంటే కరెక్ట్ సైజ్ ఆఫ్ స్టేప్లర్ వేస్తున్నామా లేదా. చాలామంది తెలియక సైజ్ ఏం చూడకుండా ఓకే ఏదో ఒక సైజ్ వేసేద్దాంలే ఏముంది అని చూస్తూ ఉంటారు. అప్పుడు తక్కువ సైజ్ వేస్తే టైట్ అయిపోవడము పోస్ట్ సర్జరీ, చాలా లూజ్ వేయడం వల్ల సార్ స్కిన్ అంతా మళ్ళీ నేను చేయించుకునేదే లూజ్గా ఉందని, ఎక్సెస్ ఉందని, మళ్ళీ అట్లే ఉందని అనుకోవడం. రెండవది మార్జిన్. చూడండి, నేను షుగర్ ఉన్న పేషెంట్స్కి చేసే సర్కంషను, రెగ్యులర్గా టైట్ స్కిన్ ఉన్న చేసే పేషెంట్స్కి చేసే Circumcision రెండు డిఫరెంట్ ఉంటాయి. సార్ ఇదేం సార్ ఇంత డెప్త్ చెప్తున్నారు అనుకోవద్దండి, సింపుల్ లాజిక్. ఇప్పుడు డయాబెటీస్ వాళ్లకు ఈ బెలనోపాస్థైటిస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇక్కడ ఉండే మార్జిన్ ఎంతవరకు తీసుకోవాలో నేను ముందే మార్క్ చేసుకొని స్టేప్లర్ వేస్తానండి. ఆ మార్క్ చేసుకోకుంటే ఎక్కువ అయిపోయింది అనుకోండి, మన ప్రైమరీ పర్పస్ సర్వ్ కాదు. మూడవది, ఆల్వేస్ మీరు ఎప్పుడూ నేనని చెప్పను, ఎవరితో చేయించుకున్నా స్టేప్లర్ Circumcision కూడా ఒక ఆర్ట్ లాంటిది. ఎక్స్పీరియన్స్ హ్యాండ్స్లో చేయించుకోవడం మనం మన క్లినిక్లో రెగ్యులర్గా చాలా చేస్తుంటాం కాబట్టి, సో విత్ that experience, ఓ ఈ మార్జిన్ ఉండి ఇలా ఉంటే సైజ్ ఉంటే అన్నీ కూడా విత్ ఎక్స్పీరియన్స్లో చేస్తుంటాం కాబట్టి అది కూడా చాలా బా చాలా బాగా వచ్చిందని మీరే మీ అంతకు మీరు బా చాలా నీట్గా ఉంది సార్, హ్యాపీగా ఉండే విధంగా, సో అది కూడా మనం చేస్తూ ఉంటాము. ఇంకోటి ఏమంటే చాలామంది ఇక్కడ మిస్ అయ్యేది ఏమంటే పోస్ట్ సర్జరీ ప్రాబ్లమ్స్ గురించి ముందే తెలుసుకోకపోవడం. ఏముంది సార్ స్టేప్లర్ కదా సార్ చేసేస్తారు, ఆ స్కిన్ ఏదో తీసేస్తారు లాగేస్తారు అయిపోతుందిలే అనుకుంటారు. కాదండి, పోస్ట్ సర్జరీ ఇన్ని రోజులు కవర్ అయిన స్కిన్ తీసినప్పుడు ఏమవుతుందండి, మీకు ఇది సర్జరీ తర్వాత ఇమ్మీడియట్గా ఫస్ట్ టెన్ డేస్లో మీ ఇన్నర్కో ప్యాంట్కో తగిలినప్పుడు ఇరిటేషన్ వచ్చి సెన్సిటివ్ ఉన్న వాళ్ళు, సార్ నా తల గోడ కొట్టుకోవాలి, అంత అంత ఎందుకు చేయించుకున్నాను సార్ అనేవాళ్ళు కూడా చాలామందిని చూశానండి నేను. సో మీకు ముందే ఏమండి, మీకు స్కిన్ టైట్ వల్ల చేస్తున్నాం, సెన్సిటివ్ ఇష్యూ కాదు, మీకేం ఇబ్బంది ఉండదు. లేదు లేదు మీకు సెన్సిటివ్ ఉంది, దీనికి సంబంధించిన స్పెషల్ జెల్స్ కానీ ఆయింట్మెంట్స్ ఇస్తాం ముందే చెప్పారనుకోండి, మిమ్మల్ని ప్రిపేర్ చేయడం కూడా ఇంపార్టెంట్. లేదనుకోండి కొందరికి ఏమవుతుందంటే సిలికోన్ రింగ్ అలర్జీ ఉండొచ్చు, పిన్స్ కుచ్చుకొని అక్కడ అబ్నార్మల్గా హీల్ కావచ్చు. అప్పుడు మీకు ఇందాక చెప్పిన వావ్ ఎక్సలెంట్ ఇవే ఉండవు, ఏదో నార్మల్ సున్తీ చేయించుకున్నారు, Circumcision చేయించుకున్నా అనే ఫీల్లో మీరు ఉండొచ్చు. సో మీరు Circumcision స్టేప్లర్ చేయించుకోవడం the best. అందులో కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ హ్యాండ్స్ ఉన్న సర్జను మార్జిన్ చక్కగా తీసుకుంటూ మీకు ఎంత ఎక్సెస్ స్కిన్ ఉంది, ఎంత టైట్ ఉంది చూసుకుంటూ పోస్ట్ సర్జరీకి సంబంధించిన అన్ని జాగ్రత్తలు చెప్పే క్లినిక్లో మీరు చేయించుకోగలిగితే నిజంగా మీరు అన్నట్టు ఫేస్ మీద మొటిమనో లేక చేయి మీద ఒక వాపో వాటికంటే కూడా మీ పెనిస్ చాలా చక్కగా అందంగా మనము ఈ స్టేప్లర్ సర్కంషన్లో తీర్చిదిద్దచ్చు. Thank you viewers.